హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lavanya, మాది ప్రొద్దుటూరు. డిసెంబర్ 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు Patriji Dhyanamahayagam. ఈ 10 రోజులు అద్భుతంగా అంగరంగ వైభవంగా కడ్తాల్ దగ్గర ఉన్న కైలాసపురి పిరమిడ్ ఆ ప్రాంగణంలో, మహేశ్వర పిరమిడ్ ప్రాంగణంలో జరగబోతున్న ఈ ధ్యాన మహాయాగానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ చక్కటి 180 by 180 ఆ పిరమిడులో ధ్యానం చేసుకోవచ్చు. అర్లీ మార్నింగ్ 3 అవర్స్ మెడిటేషన్ ఉంటుంది. మరలా చక్కటి వసతులతో, ఉచిత వసతులతో ఇక్కడ మనకు అందించబడుతుందండి. మరి ఇక్కడికి విచ్చేసి అందరూ కూడా ఈ ధ్యాన మహాయాగంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ కొన్ని వేల మంది యోగులు విచ్చేస్తారు. మరి అంతమందికి కూడా ఉచిత అన్నదానం జరుగుతుంది. మరి ఈ అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మరి ఈ అన్న ప్రసాదానికి కూడా మీ వంతు సహాయం ఈ కర్తాలకు విచ్చేసి చక్కగా తిలకించి చక్కటి సాధన చేసుకొని మీ వంతు సహాయం అందించాల్సిందిగా కోరుతున్నాము. Thank you very much masters, thank you. మేము వెళ్తున్నాము, మరి మీరందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. స్వాగతం, సుస్వాగతం.